ఓం శ్రీమాత్రే నమః. జూలై పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, తిథి నవమి రాత్రి ఏడు పదిహేను వరకు, నక్షత్రం స్వాతి నక్షత్రం రాత్రి పన్నెండు ఇరవై వరకు, వర్జం ఉదయం ఆరున్నర నుండి ఉదయం ఎనిమిది పదమూడు వరకు, దుర్ముహూర్త సమయం మధ్యాహ్నం పన్నెండు నలభై ఎనిమిది నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది వరకు, మరలా తిరిగి మధ్యాహ్నం మూడు ఇరవై మూడు నుండి సాయంత్రం నాలుగు పదిహేను వరకు. రాహుకాల సమయం ఉదయం ఏడున్నర నుండి ఉదయం తొమ్మిది ఎనిమిది వరకు. యమగండ కాలం ఉదయం పది నలభై ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు ఇరవై రెండు వరకు. అమృత గడియలు మధ్యాహ్నం రెండు నలభై తొమ్మిది నుండి సాయంత్రం నాలుగు ముప్పై నాలుగు వరకు. నేడు దినఫలితాలు పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి నిరుద్యోగులకు అనుకోని అవకాశాలు దక్కుతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఒక సమాచారం మీలో కొంత ఊరటను కలిగిస్తుంది. ఒక సంఘటన మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. వాహనాలు, భూములను కొనుగోలు చేస్తారు. వ్యాపారులకు పెట్టుబడుల విషయంలో శుభవార్తలు వింటారు. విద్యార్థులకు స్వయం నిర్ణయాలు తీసుకుంటారు. మహిళలకు విశేష ఆదరణ లభిస్తుంది. వీరు కలిసి వచ్చే రంగు తెలుపు, గులాబీ. ప్రతికూల రంగు పసుపు. వీరు హయగ్రీవ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృషభ రాశి వారికి శ్రమ అనంతరం కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. అవసరాల నిమిత్తం రుణాలు చేయవలసి వస్తుంది. సేవా కార్యక్రమాలపై ఆసక్తి ఎక్కువ చూపుతారు. కుటుంబంలో వివాదాలు చికాకు పరుస్తాయి. ఆహార విహారాదుల్లో మార్పులు వల్ల స్వల్ప ఆరోగ్యం ఏర్పడుతుంది. వ్యాపారులకు మరింత శ్రద్ధగా మలుచుకోవాలి. విద్యార్థులకు అవకాశాలు చేజారుతాయి. మహిళలకు మానసిక ఆందోళన చెందుతారు. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ, పసుపు. ప్రతికూల రంగు నేరేడు. వీరు శివాష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి కుటుంబ సభ్యులతో అకారణంగా విరోధాలు ఏర్పడతాయి. ఆదాయం లాభించిన ఖర్చులతో సతమతం కాగలరు. సన్నిహితుల నుంచి మంచి విమర్శలు అందుకుంటారు. కాంట్రాక్టులు అంతగా అనుకూలించవు. దూర ప్రయాణాలు చేస్తారు. వ్యాపారులు సమస్యలతో గడిస్తారు. ఉద్యోగులకు చికాకులు తొలగుతాయి. విద్యార్థులకు శ్రమ పెరుగుతుంది. మహిళలకు ఆరోగ్య సమస్యలు. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, లేత ఆకుపచ్చ. ప్రతికూల రంగు ఎరుపు. వీరు గణేశాష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రుణయత్నాలు ముమ్మరం చేసి కొంత సఫలం అవుతారు. దూర ప్రయాణాలు ఉంటాయి. సన్నిహితులతో విభేదాలు నెలకొంటాయి. కష్టపడ్డ ఫలితం కనిపించదు. ఆస్తి వివాదాలు నెలకొంటాయి. వ్యాపారులకు విస్తరణ కార్యక్రమాలు నిదానంగా చేపడతారు. ఉద్యోగులకు పని ఒత్తిళ్లు పెరుగుతాయి. కళాకారులకు, పారిశ్రామికవేత్తలకు కష్టమే మిగులుతుంది. విద్యార్థులకు నిరుత్సాహపూరితమైన కాలము ఏర్పడుతుంది. మహిళలకు కుటుంబ సభ్యులతో కొన్ని తగాదాలు ఏర్పడతాయి. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు, కాఫీ. ప్రతికూల రంగు పసుపు. వీరు సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. సింహరాశి వారు కొన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. రాబడి పెరిగి అవసరాలు తీర్చుకుంటారు.
కొన్ని ఉత్సాహాలకు డబ్బులు వెచ్చిస్తారు. ఆస్తి వివాదాల నుంచి గట్టెక్కి లబ్ధి పొందుతారు. వ్యాపారస్తులు సంస్థలు ప్రగతి కొంత వ్యూహాలు అమలు చేస్తారు. ఉద్యోగులకు పని ఒత్తిళ్లు అధిగమించి మరింత చురుగ్గా పనిచేస్తారు. విద్యార్థులకు నూతన ఉత్సాహం ఏర్పడుతుంది. మహిళలకు కొన్ని పురస్కారాలు రావచ్చు. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, కాఫీ. ప్రతికూల రంగు పసుపు. వీరి కృష్ణాష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కన్యారాశి. కన్యారాశి వారికి బంధువులతో తగాదాలు ఏర్పడతాయి. రాబడి అంతగా కనిపించక రుణాల కోసం యత్నాలు చేస్తారు. పరిస్థితులు అనుకూలించవు. లేనిపోని ఖర్చులు మీద పడతాయి. కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్యపరమైన చికాకులు ఎదురవుతాయి. వ్యాపారులకు అంచనాల్లో పొరపాట్లు కావచ్చు. ఉద్యోగులకు బాధ్యత వహించాలి. విద్యార్థులకు అవకాశాలు చేజారుతాయి. మహిళలకు అనారోగ్య సమస్యలు. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, పసుపు. ప్రతికూల రంగు తెలుపు. వీరు హయగ్రీవ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. తులారాశి. తులారాశి వారు శుభకార్యాలను నిర్వహించడంలో నిమగ్నమవుతారు. ఆర్థిక పరిస్థితులు ఆశాజనకంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో మీ ఆశలు ఫలిస్తాయి. రావాల్సిన బాకీలు వసూలై అవసరాలు తీరుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తారు. ఉద్యోగులకు విధుల్లో సత్తా చాటుకుంటారు. విద్యార్థులకు విద్యా పురస్కారాలు అందుతాయి. మహిళలకు చిక్కుల నుంచి బయటపడతారు. వీరు కలిసి వచ్చే రంగు ఎరుపు, ఆకుపచ్చ. ప్రతికూల రంగు నీలం. వీరు గణపతిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కుటుంబ సభ్యులు సవాలుగా మారవచ్చు. మిత్రుల నుంచి కొన్ని ఒత్తిళ్లు, మానసిక అశాంతి తప్పదు. వివాదాలకు దూరంగా మెలగండి. ఆరోగ్యంపై శ్రద్ధ చూపించండి. ఆలోచనలు నిలకడగా ఉండవు. రాబడి తగ్గి కొంత నిరాశ చెందుతారు. ప్రముఖులతో ముఖ్య వ్యవహారాలు చర్చిస్తారు. వ్యాపారులకు కొన్ని చిక్కులు ఎదురయ్యి ఇబ్బందులు కలిగిస్తాయి. ఉద్యోగులకు విధి నిర్వహణలో గందరగోళంగా మారవచ్చు. విద్యార్థులకు అవకాశాలపై అసంతృప్తి చెందుతారు. మహిళలకు చికాకులు పెరుగుతాయి. వీరికి కలిసి వచ్చే రంగు కాఫీ, గులాబీ. ప్రతికూల రంగు నేరేడు. వీరు ఆంజనేయ స్వామి దండకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి నూతన పరిచయాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. ఆర్థిక పరిస్థితి మీ అంచనాలకు తగినట్లే ఉంటుంది. బంధువులతో వివాదాలు తీరుతాయి. శుభకార్యాలకు డబ్బు వెచ్చిస్తారు. శత్రువులుగా భావించేవారు కూడా విధేయతను ప్రకటిస్తారు. వ్యాపారులకు అధిక లాభాలు. ఉద్యోగులకు సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. విద్యార్థులకు విజయాలు వర్తిస్తాయి. మహిళలకు గౌరవం దక్కుతుంది. వీరికి కలిసి వచ్చే రంగు కాఫీ, నలుపు. ప్రతికూల రంగు పసుపు. వీరు దుర్గాదేవి స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మకర రాశి వారికి ఉత్సాహంగా కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఇంటి నిర్మాణ యత్నాలు ముమ్మరం చేస్తారు. ఆలోచనలు కార్యరూపంలో దాలుస్తారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు ఉత్సాహాన్ని ఇస్తాయి. మీ శ్రమ ఇతరులకు ఉపయోగపడుతుంది. ఆధ్యాత్మికవేత్తలతో సమావేశమవుతారు. ఆర్థిక పరంగా కొంత వెసులుబాటు కలుగుతుంది. వ్యాపారులకు గతం కంటే మెరుగైన లాభాలు ఆర్జిస్తారు. ఉద్యోగులకు విధుల్లో ఊరటను చెందుతారు. విద్యార్థులకు ర్యాంకులు మరింత ఉత్సాహాన్ని ఇస్తాయి. మహిళలకు శుభవార్తములు. వీరికి కలిసి వచ్చే రంగు నీలం, బంగారం. ప్రతికూల రంగు పసుపు. వీరు దత్తాత్రేయ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
కుంభరాశి. కుంభరాశి వారికి బంధువర్గాలతో లేనిపోని తగాదాలు ఏర్పడతాయి. ఆదాయపరంగా మీ అంచనాలు తప్పుతాయి. వాహనాలు కొనుగోలు యత్నాలు వాయిదా పడతాయి. ఆకస్మిక ప్రయాణాలు ఉండవచ్చు. ఆప్తులతో మనస్సు మనస్సులోని అభిప్రాయాలను పంచుకుంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. ఉద్యోగుల్లో విధులు ఆటుపోట్లు ఎదుర్కొంటారు. వ్యాపారులకు శ్రమ మిగులుతుంది. విద్యార్థులకు కొత్త అవకాశాలు ఊరిస్తాయి. మహిళలకు కుటుంబ సభ్యులతో విభేదిస్తారు. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు, బంగారం. ప్రతికూల రంగు గులాబీ. వీరి గణేశాష్టకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారికి ఆకస్మిక ప్రయాణాలు ఉన్నాయి. ఆదాయానికి కొంత ఇబ్బంది పడతారు. కుటుంబ సమస్యలతో కొంత చికాకు చెందుతారు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. బంధువులతో అకారణంగా విరోధాలు ఉన్నాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగులకు తోటి ఉద్యోగుల వారితో పని ఒత్తిళ్లు పంచుకుంటారు. రాజకీయవేత్తలకు, క్రీడాకారులకు కొత్త చికాకులు ఏర్పడతాయి. విద్యార్థులకు కష్టపడ్డా ఆశించిన ఫలితం పొందలేకపోవచ్చు. మహిళలకు కుటుంబ సభ్యులతో విభేదాలు. వీరు కలిసి వచ్చే రంగు పసుపు, కాఫీ. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు కుజగ్రహ స్తోత్రం పఠించడం వల్ల కొన్ని సమస్యలు అయితే తీరుతాయి. ఓం సర్వేజన సుఖినో భవంతు. ఇవండి ఈరోజు జన్మ నక్షత్రాలను బట్టి పన్నెండు రాసుల వారికి దినఫలితాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.